అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకు జనరల్గా నాటుకోళ్ళు పెంచుతూ ఉంటాం అందరం. నాటుకోళ్ళు కానివ్వండి, సోనాలి కానివ్వండి, ఏదున్నా నాటుకోడి కిందకే సరే, ఒరిజినల్ నాటు సోనాలి. ఈ పెంచే వాళ్ళకి ఏంటంటే మేత ఖర్చులతోటి చాలా నెత్తినొప్పి అవుతున్నది ఇప్పుడు. అంటే ఈ కంపెనీ దానాలు కొనుక్కొచ్చి పోసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంట్లో ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినాను మీకు, నేనైతే నేను రైసు, గోధుమలు కానీ సజ్జలు కానీ నాకు తక్కువ రేటుతో వచ్చేవాటితోటి ప్రతిరోజు గట్క వండి పెడతాను మా కోళ్ళకు అని చెప్పి నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్లో కూడా చేయడం జరిగింది. అది కూడా రవ్వ లెక్క చేసి పెడతానని. అయితే ఇప్పుడు ఈరోజు ఇంకొక టాపిక్ ఏంటంటే, మనకు సమీపంలోనే ఉన్నటువంటి కూరగాయల షాపులలో కూరగాయల వేస్ట్ దొరుకుతుంది. వేస్ట్ అంటే మరీ వేస్ట్ ఏమి ఉండదు అది, అంటే కొంచెం మనం తినడానికి పనికి రాకోకుండా కొద్దిగా అటు కాకుండా ఇటు కాకుండా కొంచెం లైట్గా పుచ్చులుండి దాంట్లో దోసకాయలు దొరుకుతాయి, బీరకాయలు దొరుకుతాయి, సొరకాయలు దొరుకుతాయి, మనకు అన్ని రకాల కాయగూరలు దొరుకుతాయి. ఈ కాయగూరలతోటి మనము కోళ్ళకు మేత తయారు చేసుకోవడం ఎట్లా అనేది ఈ వీడియో కాన్సెప్ట్. ఇప్పుడు మన దగ్గర అయితే మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఏదైతే ఇది కనిపిస్తుందో ఈ గిన్నె, ఇగో ఇక్కట్లా కట్టెలు పెట్టేసి అయితే మనం ఈ గిన్నెని ఏదైతే వాడుతున్నామో, ఇంత పెద్ద గిన్నె ఉంటుంది మన దగ్గర. ఈ గిన్నెలో మనకు మీరు చూసినట్టుంటే మీకు అన్ని కూరగాయలు ఉంటాయి. దోసకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, క్యారెట్లు ఉన్నాయి, తర్వాత ఆలుగడ్డ ఉంది, క్యాబేజీ ఉంది, సొరకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, బెండకాయలు, తర్వాత టమాటాలు, క్యారెట్, బీట్రూటు, ఇవన్నీ రకాల, తర్వాత కాకరకాయ కూడా ఉంది. ఇవన్నీ రకాల కూరగాయలను అయితే మనం ఇట్లా మంచినీళ్ళల్లో ఇట్లా కడిగేసి ఇట్లా చాక్ తోటి మనమైతే ముక్కలు ముక్కలుగా కొట్టేసి దీంట్లో వేసేసి నేను ఉడకబెడుతున్నా. ఇట్లా ఉడకబెట్టేటప్పుడు ఏం చేయాలి అంటే మనం దీంట్లో కొద్దిగంత ఇది వేయాలి. ఏది కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే ఫెదర్ లాస్ కాకుండా ఉంటుంది, అంటే తోకలీకలు పీక్కుంటూ ఉంటాయి కోళ్ళు, అట్లా పీక్కోకుండా ఉంటాయి. ఉప్పు వేయండి వండేటప్పుడు. దాంట్లో కొద్దిగంత రైస్ కూడా వేయండి, బియ్యం బియ్యం కానీ నూకలు కానీ ఏదన్నా మనకు తక్కువ రేట్లో ఏదైతే దొరుకుతాయో మన దగ్గర అవన్నీ వేసి మంచిగా ఉడకబెట్టి వెజిటేబుల్ బిర్యానీ అనుకోండి, మనం ఎట్లయితే తింటామో వెజిటేబుల్ బిర్యానీ, వాటికి కూడా vegetable biryani, all mix vegetables biryani, ఇట్లా ఈ విధంగా వండటం అయితే ఇప్పుడే స్టార్ట్ చేసినాను. ఇది టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఈ విధంగా చేసుకోగలిగినట్టయితే ఈరోజు వండిన దాన్ని రేపు పొద్దున, అంటే ఈరోజు వండితే రేపు పొద్దున రేపు పొద్దున మనం కోళ్ళకి వేయాలి. కోళ్ళకి వేయడం వల్ల దాంట్లో లాభం ఏంది అంటే, రేపొద్దున మనకు ఏదైతే నైట్ ఫర్మెంటేషన్ అవుతుందో గుడ్ బ్యాక్టీరియా వచ్చేస్తుంది దాంట్లో. ఈ నైట్ ఏదైతే మనము స్టోర్ చేసి పెడతామో దీన్ని గుడ్ బ్యాక్టీరియా వస్తుంది. అంటే మనకు చాలామంది డాక్టర్లు కానివ్వండి, యూట్యూబ్లలో కానివ్వండి, అందరూ ఏం చెప్తారు, చద్దన్నంలో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, ఫర్మెంటేషన్ అవుతుంది, గుడ్ బ్యాక్టీరియా వస్తుంది, అది ఆరోగ్యానికి మంచిది అని. ఇప్పుడు సేమ్ అదే ఇష్యూ మనం దీంట్లో కూడా మనము మెయింటైన్ చేస్తున్నాం. ఈరోజు వండిన దాన్ని నైట్ మనం అట్లనే చల్లారనిచ్చేసి పొద్దున చద్దన్నం లాగా, అంటే వెజిటేబుల్ మిక్స్ ప్లస్ రైస్ ఇవన్నీ కలిపి వేసింది మనం వేసినట్టయితే మనకు గుడ్ బ్యాక్టీరియా అనేది వస్తుంది.
ఈ విధంగా అయితే మీకు కనిపిస్తుంది చూడండి. దీంట్లో ఈ పొగకు క్లియర్గా కనిపిస్తుందో లేదో బహుశా చూడండి. ఈ యాంగిల్లో కూడా చూపిస్తా. ఈ విధంగా అయితే మనము రెగ్యులర్గా మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల అయితే కోళ్ళకు కావాల్సినంత మేత ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు. కొంచెం ఓపికతో చేసుకోవాలా, ఓపిక ఉండాలా, ఇంట్రెస్ట్ ఉండాలి. జాగ్రత్తగా కట్ చేసుకొని వేసుకుంటే కనుక మంచి ఫుడ్, పోషక విలువలు ఉన్న ఆహారం అయితే మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకొక టిప్ ఏంటంటే, రేపు పొద్దున మీరు ఏదైతే కోళ్ళకి వేస్తారో వేసేటప్పుడు ఏదైనా పెద్ద గన్ గంపలో తీసుకొని దాంట్లో మీరు తౌడు వేయండి. అది కోళ్ళకి వేసే ముందు తౌడు వేసి మంచిగా రెండు చేతులతో మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి దాన్ని మీరు కోళ్ళకు మేతగా వేస్తే విటమిన్ బి ట్వెల్వ్ కూడా బాగా అందుతుంది వాటికి. కోళ్ళలో ఎదుగుదల కూడా మంచిగా ఉంటుంది, కోళ్ళు కూడా యాక్టివ్గా పెరుగుతాయి. మీరు ఏదైనా లివర్ టానిక్ వేయాలనుకున్నా ఏదైనా వేయాలన్నా ఈ ఫుడ్లోనే కలిపి వేయడానికి అవకాశం ఉంటుంది. చల్లారిన తర్వాత వేడి నీళ్ళలో లివర్ టానిక్ వేయకండి, మెడిసిన్ వేయకండి. ఏది వేసినా కానీ రేపు పొద్దున చల్లారేటప్పుడు కోళ్ళకి వేసేటప్పుడు మాత్రమే అది వేయాలి. ఈ విధంగా అయితే మనం ఫుడ్ ఖర్చు తగ్గించుకోవచ్చు బ్రదర్. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఈ విధంగా. ఏదో రకంగా మా కోళ్ళకైతే వండి పెడతా ఉంటాను. ఆ విధంగా నా దగ్గర అయితే ఫీడింగ్ కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది, యాక్టివ్గా ఉంటాయి, మంచిగా తిరుగుతాయి, ఇష్టంగా తింటాయి. కోడి ఇష్టంగా తిరిగినప్పుడు మంచి గ్రోత్ వస్తుంది. ఇది వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే.